ఏమండి కాసేపు నవ్వుకుందాం.
తప్పకుండా.
ఎంతలా నవ్విచ్చేస్తున్నారండి.
<chuckles>
ఏమిటి కామెడీ యాంగిల్?
నేనా? <chuckles> ఆ!
అత్తగారు కోడలు, అత్త ఆవిడే కోడ, చిచి అత్త ఆయనే కోడలు ఆయన, ఆవిడే అనేస్తాను చూసారా?
<laughs> కాదు, పాత్రలో లీనమైపోయారు.
అంటే నేను అయిపోయాను, మీరు అయిపోయినట్టు మేము అయిపోతున్నాం.
<laughs>
అసలు ప్రతిరోజు ఎప్పుడెప్పుడు వస్తుందా ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాం.
ఆ! <laughs>
ఎంత ఫన్ని క్రియేట్ చేస్తున్నారంటే చిన్న సింపుల్ సింపుల్ గా ఫన్ని క్రియేట్ చేస్తున్నారు.
ఆ!
ఏమిటి ఈ ఐడియా వెనకాల, కామెడీ క్రియేట్ చేయాలన్న ఐడియా వెనకాల ఉన్నటువంటి ఏమిటి విషయం?
ఆ! చెప్తానండి. నాకు చిన్నప్పటి నుంచి కూడా నటన పట్ల మక్కువ ఉంది. అయితే కొంత ఇదయిన తర్వాత నేనేం చేశాను, యథాలోపంగా అప్పటికప్పుడు నేనేం చేశానంటేను, చిన్న ఆరోగ్యకరంగా ఉండాలి. ఆ నవ్వుకునేది కూడా ఆరోగ్యకరంగా ఉండాలి. అది ఒకప్పుడు మనం కోల్పోయిందయి ఉండాలి. ఒకప్పుడు మనం అనుభవించి ఇప్పుడు కోల్పోతున్నదయి ఉండాలి. దాన్ని అందంగా తీర్చిదిద్ది, దాని యొక్క రూపాన్ని చూపించాలనే ఉద్దేశం చేత ఒక తల్లి, ఒక కొడుకు మధ్యన ఉండేటటువంటి బాంధవ్యం అనే దాని మీద ఏం చేశారు, పూర్వకాలం మన ఇళ్లలోని భర్త లేనటువంటి ఆడవాళ్ళు శిరోమండనం చేయించుకుని, నెత్తి మీద ముసుగు వేసుకుని ఇంట్లో ఉండేవారు. వాళ్ళు ఇంట్లో అందరికీ కూడాను పెద్దరికంగా ఉండి ఇది మంచి, ఇది చెడు అని చెప్పి గదమాయించి చెప్పేవారు. ఇప్పుడు ఏంటంటేను ఏది చెప్తున్నా తప్పైపోతుంది.
అసలు ఆ పెద్దవాళ్లే లేరు దగ్గరలో.
పెద్దవాళ్ళు లేరు. ఉన్నవాళ్ళ పెద్దరికాలు ఎవరికి అక్కరకు రావట్లేదు. రాను రాను ఇప్పుడు మీరు చూడండి, ప్రతి ఇంట్లోని కూడా పెద్దవాళ్ళు కాలం చెల్లి తీరిపోతున్న వాళ్ళు కొంతమంది, ఎవరికి సరిగా పనికిరాక కొంతమంది వెళ్ళిపోవడం జరిగిపోతుంది.
అనాథాశ్రమాల్లో కొంతమంది.
దానికి వెళ్ళడానికి పలు కారణాలు ఉంటే ఉండొచ్చు కాకనగా బరువై మనకు బరువు అనుకుని వాళ్ళని పంపించడం అని చాలా బాధాకరమైన విషయం. కానీ పెద్దవాళ్ళు లేకుండా ఇంటికి ఏది జరగదండి. వాళ్ళు ఎప్పుడు పట్టుకొమ్మే. ఇది మంచి ఏది చెడు అని చెప్పేవాళ్ళు ఉండద్దండి. అనుభవం ఎక్కడి నుంచి వస్తుందండి?
కరెక్ట్.
అనుభవం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? ఒక కష్టకాలం వస్తుంది, అది అలా కాదు ఇలా చేయాలని చెప్పి పెద్దవాళ్ళు మనల్ని శాసించి చెప్తారు
ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే మనము ఆయనకి ఎన్నేళ్ళ ఎక్స్పీరియన్స్ ఉందో చూసుకుంటాం కదా.
కదండి,
అదే ఒక ఎక్స్పీరియన్స్ తో తండ్రి ఒక మాట చెప్తే పెడచెవిన పెడతాం.
కదండి కదండి అని చెప్పి నేను ఆలోచించి ఇలా కాదని చెప్పి దాన్ని నేను ఒక అందంగా తీర్చిదిద్ది దాన్ని చూపిస్తే ఆ మాధుర్యం తెలుస్తుందన్న భావన చేత నేను చేశా.
ఏమిటి థాట్ ప్రాసెస్, ఏమిటి జీవన విధానం
అంటే నేను దీన్ని ఒక ధారావాహికంగా తీయాలని ఒక తృష్ణ ఉంది కడుపులో.
ఆలోచన.
నేను ఎంత విశ్వ ప్రయత్నం చేసి ఇది ప్రజలకు ఏ విధంగా చేరుతుందో అన్న విషయాన్ని తెలుసుకోవడం కోసం నేను ఒక నమూనాగా వదిలాను అన్నమాట. ఆ నమూనాగా వదిలింది ఇంతమంది మన్నన పొందింది.
చాలా.
ఇప్పుడు అర్థమైంది నాకు, ఓహో సరే అయితే దీన్ని మనం చక్కగా అందంగా రూపుదిద్దించి అపహాస్యం చేయకుండా పెద్దవాళ్ళు ఆ కాలంలో ఎలా ఉండేవారు, పెద్దవాళ్ళు ఉంటే కుటుంబానికి ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు గదమాయించిన అందమే, మనల్ని శాసించిన అందమే, మనల్ని వాళ్ళు మనకి ఆదరించిన అందమే.
అవును, దాని వెనకాల ప్రేమ ఉంటుంది ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఉంటుందండి. పెద్దవాళ్ళు లేకపోతే ఏ కొంపలోని ఏమీ నడవదండి. అది మాత్రం తథ్యం. మనం అనుకుంటాం మనం యథేచ్ఛంగా బ్రతుకుతున్నాం అనుకుంటాం, కాదండి.
కాదండి. ఎందుకంటే ఇప్పుడు పందిరి వదిలిపెట్టిన లతను పశువులు పాడు చేస్తాయని మాట విన్నామమ్మా.
అవునండి.
పందిరి వదిలిపెట్టిన లతను పశువులు పాడు చేస్తాయి. అందుకే మన వాళ్ళు అందంగా పందిరి కాస్తారు. పశువు అందుకోవాలనుకున్న అందుకో పందిరి మీద ఉంటుంది. అందుకే మన కుటుంబాన్ని చిన్నాభిన్నం చెయ్యకుండా ఉండడం కోసం మన పెద్దవాళ్ళు పందిరే మనల్ని కాపాడుతూ ఉంటారు.
అద్భుతం. చాలా అద్భుతం.
పెద్దవాళ్ళే పందిరి కాపాడుతూ ఉంటారు. పందిరి గట్టిగానే ఉంటుంది కదా కుటుంబం. అలాగే పెద్దవాళ్ళు కూడా కఠినంగానే ఉంటారు. ఆ కఠినంలో వాళ్ళ వాత్సల్యం కనిపిస్తుంది. ఆ వాత్సల్యాన్ని చూపించాలని నా ఈ ప్రయత్నం
<chuckles> అద్భుతం అండి. దీని వెనకాల మంచి థాట్ ప్రాసెస్ ఉంది. అంటే ఏదో కామెడీ ఏదో చెయ్యాలి, నవ్వించాలి కాదు. దీని వెనకాల ఒక
కాదు అది. ఎందుకంటే పూర్వకాలం వాళ్ళు అలా మాట్లాడి అలా చేసిన కోడలు, ఒక సామెత ఒకటి ఉంది. ఇప్పుడు ఉప్పులో వేసిన ఊరగాయ అత్తచాటునున్న కోడలికి తిరుగులేదని. అంటే ఇప్పుడు ఎవరు ఉండట్లేదని అంటారు. ఎలా ఉంటారండి? ఇప్పుడు ఎలా ఉండడానికి అవకాశం లేదు.
అవును. అవును.
ఎందుకని ఆ రోజులు ఇప్పుడు లేవు కనుక ఇప్పుడు ఉండవు. కాబట్టి ఇప్పుడు మన ఆ మాట కాకూడదు. కానీ అత్త ఉప్పులో వేసిన ఊరగాయ అత్తచాటునున్న కోడలికి తిరుగుండదని చెప్పి చెప్తారు. కాబట్టి ఏంటంటే అత్తగారి దగ్గర కోడలు ఎలాగ ఉంటుందో, కోడలు నీ అత్తగారు ఏ విధంగా యజమాయిషి చేసి కోడల యొక్క శ్రేయస్సు కోరుకుంటుందో కూడా ఇందులో ఉంటుందన్నమాట. ఆ అంశాలన్నీ ఎదురు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను.
<chuckles> అద్భుతం.
అందుకే ఒక చిన్న మచ్చు తునక అలా వదిలాను అన్నమాట. అది
<laughs> చాలా బాగుంది. అది చాలా క్యూట్ గా ఉంది.
అదే ఇంకా పలు అంశాలతో కూడినట్టు కొన్ని కొన్ని అంశాలు ఉన్నాయి.
<chuckles>
ఎదర కూడా కొంచెం వాత్సల్యం అని చెప్పి ఒకటి ఉంది. అంటే తండ్రి కొడుకుల మధ్యన ఎప్పుడు సయోధ్య ఉండాలండి. తండ్రి ఎప్పుడు కూడా కొడుకు శ్రేయస్సుని కోరుకుంటాడు. అంటే కొంతమంది ఉండకపోవచ్చు, కొంతమంది తల్లులు కొంతమంది తండ్రులు దుర్మార్గంగా ఉంటారు, లోకో భిన్నరుచి. కానీ ఏంటంటే సాధ్యమైనంత వరకు కూడా ఏ తల్లి అయినా తల్లి మమకారంగా చూడడం సహజమే. తండ్రి మమకారం ఎలా ఉంటుందో తెలిసినమ్మా, కంచెలా ఉంటుంది. ఒక పొలానికి చుట్టూ కంచె కడితే ఎలా ఉంటుందో తండ్రి మమకారం అలాగే ఉంటుంది. కంచె తెలిసిందాక అది పటిష్టంగా ఉండాలి. అలాగే తల్లి
ముళ్ళతో కూడా ఉంటుంది.
తండ్రి బిడ్డలను పెంచేటప్పుడు తల్లిలాగా ఎలా పెంచుతాడండి?
పెంచడు.
తల్లి ప్రేమ కళ్ళల్లో ఉంటుంది, తండ్రి ప్రేమ గుండెల్లో ఉంటుంది. గుండెలో అది కనిపించదు, కంటిలో అది కనిపిస్తుంది కదా. అందుకే ఆ తండ్రి ఎప్పుడు కూడా ముళ్ళ కంచెలాగా చుట్టూ బలంగా కూర్చుంటాడు. ఎందుకంటే ఏ పశువు లోపలికి వచ్చి పాడు చేయకూడదు, తన పిల్లలు ఏ పశువుల బారిన పడకూడదని తండ్రి ఎప్పుడు కూడా కంచె కట్టుకునే ఉంటాడు. ఆ తండ్రి యొక్క మమకారం బిడ్డల మీద ఎలా ఉంటుందో చూపించాలని ఆ అంశంతో కూడా ఎదర తీయబోతున్నాను. అది
బోల్డ్ అంతా ఏంటి ఆల్ the very best అండి. చాలా చాలా సక్సెస్ అవ్వాలి. అది ఎంతో మంది కుటుంబాల్లో అది మార్పుని తీసుకురావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు.
<laughs>
అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క కొన్ని అంశాలు ఉన్నాయి మనకి, కొంతమందికి తెలియదు.
కానీ వాటిని కూడా చక్కని ఒక రూపాంతరం చేసి చేయాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను.
రైట్. అయితే స్కందుడి గురించి ఎలాగో వచ్చింది కాబట్టి టాపిక్, నేను కూడా అదే ప్రశ్న ఉంది.
ఆ! ఆ!
స్కంధారాధన ఖచ్చితంగా ఎలా చేసుకోవాలి అనేది ఒకసారి చెప్పండి. స్కందుడిని ఆరాధిస్తే అటు ఇవాళ రేపు మనం చూస్తున్నాం ఆర్థిక పరమైన ఇబ్బందులను తట్టుకోలేకపోతున్నామండి.
హ్మ్. అవునండి.
కుజుడికి అధిదేవత స్కందుడు అని చెప్తారు, కుజుడే ఇస్తారు అప్పులు అని కూడా చెప్తూ ఉంటారు.
అవునండి. అవునండి.
మరి అలాగే వివాహం, పిల్లలు, భార్యాభర్తల మధ్య సఖ్యత, ఇక ఆయన శత్రుపీడ, అసలు ఆయన ఇది అది ఏమిటి, ఏదైనా ప్రసాదించేటటువంటి అపారమైనటువంటి కరుణ కలిగినటువంటి మూర్తి స్కందుడు.
అవును. శత్రుపీడ. శత్రుపీడ. అవును.
అందులో ఎటువంటి సందేహం లేదు. స్కందుణ్ణి ఎలా ఆరాధించాలి, ఎలా ఆయన్ని ప్రసన్నం చేసుకోవాలి మీ ద్వారా అండి?
చెప్తాను. ఇప్పుడు మీరు ఒక కరుణ కలిగిన దైవం ఉన్నారు. ఆయనే కందని కరుణై.
<laughs> కందన్ కరుణై,
కరుణై. స్కందుడి యొక్క కరుణ అపారం. చాలామంది అనుకుంటారు సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధన చేయాలంటే మడి, నియమం, నిష్ఠ ఇవన్నీ కావాలండి.
నిష్ఠ
ఆచారం కావాలి. లేకపోతే ఆయన చాలా కోప్పడతాడని.
కాదా అండి?
ఆయన తత్వం అది కాదు. గురు కవచంలో ఒకటి ఉండేది. స్కంద గురు కవచంలో పెట్రవన్ నీ గురు పొరుపదు ఉన్నకడన్ అని చెప్పి ఒక తమిళంలో ఒక పదం అన్నమాట. పెట్రవన్ అంటే కన్న తండ్రి. ఆయన ఒక గురువు. తండ్రి గురువు కూడా ఆయనే. అందుకని నువ్వు తండ్రిగా ఆయన దగ్గరికి వెళ్ళి, నువ్వు ఒక బిడ్డగా నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి నుంచుని చేతులు కట్టుకుని నిలబెడితే, ఏమిరా అలా కట్టుకున్నావు, ఏం కావాలి కానీ అంటాడు. అక్కడ గెలిపే. అదే ఒక గురువుగా భావించి ఆయన దగ్గర నుంచుంటే తాను ఓడిపోయిన గురువు శిష్యుని గెలిపిస్తాడు. అంటే తండ్రి అనుకున్న గురువు అనుకున్న ఆయన దగ్గర నీకు గెలిపే. కాబట్టి ఆయన దగ్గర మనకు భయం అక్కల. ఆయన కన్న తండ్రి వాత్సల్య మమకారం, అన్బే మురుగన్, అన్బే సత్యన్, అన్బే స్కందన్. అన్బు అంటే ప్రేమ తమిళంలో దాని పదం, తెలుగులో చెప్పుకుంటే ప్రేమ. మురుగర్ అంటేనే ప్రేమ. ఆయనకు వాత్సల్యం ఎక్కువండి, మమకారం ఎక్కువ, కోపం కాదండి. కోపం ఎవరి మీద అంటే ఆయన నమ్ముకున్న భక్తుల యొక్క పతనాన్ని కోరుకుంటున్న వాళ్ళ మీద. ఆయనకి రెండు మాటలంటే ఇష్టం ఉండదు. అని అనలేదనడం, తప్పుడుగా మాట్లాడడం, తిక్కగా మాట్లాడడం, ఒకళ్ళని కావాలని వాళ్ళని వీధికి ఏడ్చడం, ఇవన్నీ ఆయనకి ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళ మీద కోపంగానే మనం